Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది soft Mysorepak అండి. ఎవరైనా చేసుకోవచ్చు. ఎంత ఈజీగా మన ఇంట్లోనే మనకి బేకరీలో ఉన్నట్లే అంత సాఫ్ట్గా ఉంటుంది. ఒక చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ 2 గ్లాసులు శనగపిండి అయితే ఇలా జల్లెడ పట్టి తీసుకున్నామంటే ఉంటలు కట్టకుండా చాలా బాగా వస్తుంది. ఈ గ్లాస్లో తీసుకుంటా ఉండా. అదే గ్లాస్లో నేను 3 గ్లాసులు చక్కెర అయితే వేసుకుంటా ఉండను. 1కి 1.5 లెక్క నేను వేసుకుంటా ఉన్నాను. వాటర్ అయితే ఒక ఫుల్ గ్లాస్ పోసుకోండి, అంటే చక్కెర మునిగితే చాలు, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా పోసుకున్నాను కదా, ఇది కరెక్ట్గా ఉంటుంది. అదే గ్లాస్లో ఒక గ్లాస్ నెయ్యి తీసుకో ఉండాను, 2 గ్లాసులు ఆయిల్ తీసుకో ఉండాను. నెయ్యి తక్కువే యూస్ చేసుకుంటా ఉండాము, ఆయిల్ ఎక్కువ వేసుకుంటా ఉండా. నెయ్యి తక్కువ వేసుకుంటామని గట్టిగా ఏం రాదు మైసూర్ పాకు, చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇది లైట్గా వేడి చేసి తీసుకొని ఈ పిండిలో పోసి మిక్స్ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇలా మనం మిక్స్ చేసుకొని మైసూర్ పాక్ చేసినామంటే ఉంటలు కట్టకుండా కొత్తగా ఎవరు చేసినాను అంతే చాలా బాగా వస్తుంది. అండ్ మనం మైసూర్ పాకు మిక్స్ చేసుకునే ఉండాలి కదా చాలాసేపు, అది కూడా టైం తగ్గుతుంది మనం ఇలా పిండి మిక్స్ చేసుకొని ఆయిల్లో యూస్ చేసినామంటే. నేను బెంగళూరులో వంట పని చేసే మేడం వాళ్ళు మంత్రాలయంలో అక్కడ మైసూర్ పాక్ చేసే వాళ్ళు దాంతో ఉండారు. సో నేను వాళ్ళతో నేర్చుకున్నాను అనమాట, అంత బాగా వస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఇలా మనకి చూడండి ఎంత బాగుందో చూసేదానికి, ఇంత అయితే సరిపోతుంది. మనకి పాకం కూడాను ఒక్క తీగ పాకం అంటాం కదా, ఇలా పట్టుకుంటే ఒక్క తీగ వస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకో ఉండేదంతా ఇంకా దీంతో పోసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇంకా ఆయిల్ మనం అప్పుడే మిగిలించుకున్నాం కదా, అది బాగా వేడి చేసుకుందాము. ఇలా పోసుకుంటూ ఖచ్చితంగా చెయ్యి వదలకుండా బాగా మిక్స్ చేసుకోండి, లేదంటే ఉంటలు కట్టేస్తుంది. ఇంకా మనము చెయ్యే వదిలేకయ్యేలేదు, మిక్స్ చేసుకుంటూ ఉండాలా. బాగా వేడి వేడిగా కాంచి ఇలా పోసుకుంటే బుడ్లు బుడ్లుగా రావాలా చూడండి. ఆయిల్ అలా పోసేటప్పుడు అలా పొంగి వస్తే సూపర్గా సాఫ్ట్గా ఉంటుంది మైసూర్ పాకు. ఆంటీ పక్కలో నాకు హెల్ప్ చేస్తూ ఉండారు. 10 సంవత్సరాలు ఇంకా ఇక్కడ నేను వంట పని చేస్తాను. ఒక చేతిలో వీడియో తీసుకుంటా ఉండాను, ఒక చేతిలో ఇలా కలుపుతూ ఉండానండి. ఆ పాప మా ఆంటీ వచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉండారు. మొత్తం ఆయిల్ దీనికి సరిపోతుందండి. ఇలా మనం పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇలా గట్టి పడిపోతుంది. మనం పాకంలో పిండి పోసినప్పుడు ఇంకా మనకు 5 ఇంకా 10 నిమిషాలు అయితే పడుతుంది ఇది కరెక్ట్గా అయ్యేదానికి. సో ఒక 10 నిమిషాల్లో సూపర్గా ఇలా చూడండి ఆయిల్ అంతా అయిపోయింది. ఇలా కరెక్ట్గా కన్సిస్టెంట్ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ఒక కేక్ బౌల్ ఒక తట్టుకైతే గీ అయితే రాసుకున్నా. మంది చూడండి సూపర్గా గట్టిగా వచ్చేసింది. మనం ఎత్తుకోండే ఆయిల్ చక్కెర అన్నీ కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఒక గంట సేపు అలా వదిలేసినాను, చల్లగా సూపర్గా ఆరిపోయింది. మనం కట్ చేసుకుంటే నీట్గా వచ్చినట్ల. అట్లా రాలేదంటే ఇంకొక 10-15 నిమిషాలు వదిలేయండి, అంతేకాని టెన్షనే లేదు, సూపర్గా వస్తుంది. ఇలా చూడండి మీ ముందరే చేసి కట్ చేస్తా ఉన్నాను కదా, చాలా బాగా వస్తుంది. ఆరిపోయిన తర్వాత ప్లేట్ని అలా తిరిగేసి అలా స్లోగా ఒక 2 దెబ్బలు వేయండి. మరీ ఇంట్లో ఉండే కోపం అంతా వదిలి జోరుగా వేయకండి, మొత్తం పీసులు అయిపోతుంది. జస్ట్ జోక్ చేసినాను.
సూపర్గా వచ్చేస్తుంది. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఈ వీడియో ఎవరికన్నా ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి. Thank you for watching. Bye.